దుంపే కాని రోగాల దుంపలన్నీ దుంపతెంచే దుంపిది మావా. ఏమిటి మావా, బీట్రూట్ అంటే కేవలం ప్లేట్లో కలర్ కోసం అనుకున్నావా? తింటే నాలక ఎర్రగా అవుతుంది తప్ప ఇంకేముంది అనిపించిందా? అక్కడే పొరపాటు మావా. ఇది సాధారణ దుంప కాదు, డాక్టర్ చుట్టూ తిరక్కుండా చేసే దుంప. డాక్టర్గా చెప్పాలంటే మావా, ఈ బీట్రూట్ మొత్తం ఆరోగ్యాన్ని అప్గ్రేడ్ చేసే న్యాచురల్ సాఫ్ట్వేర్ అప్డేట్ లాంటిది. రక్తపోటు పెరిగిందా? గుండె జాగ్రత్తంటోందా? ఎప్పుడూ అలసటగా ఉందా? అయితే మందుల వైపు పరిగెత్తే ముందు ఈ దుంపని ఒక్కసారి ప్లేట్లో పెట్టుమావా. బీట్రూట్ చిన్న దుంపే, కానీ లోపల మాత్రం పోషకాల ప్యాకెట్ మావా. దీనిలో ఐరన్ ఉంది, రక్తానికి పవర్. పొటాషియం ఉంది, గుండెకు సెక్యూరిటీ. ఫోలేట్ ఉంది, కణాల ఆరోగ్యానికి. విటమిన్ సి ఉంది, ఇమ్యూనిటీకి. ఫైబర్ ఉంది, జీర్ణక్రియకు. యాంటీఆక్సిడెంట్లున్నాయి, రోగాలకు షాక్ ఇవ్వడానికి. అందుకే న్యూట్రిషన్ నిపుణులు దీనిని సూపర్ ఫుడ్ అంటారు మావా. నేనైతే డాక్టర్గా చెప్పేది ఒక్కటే, ఇది సూపర్ దుంప. గుండె ఆరోగ్యానికి బీట్రూట్ ఒక వరం మావా. బీట్రూట్ తింటే రక్తనాళాలు రిలాక్స్ అవుతాయి, అంటే రక్తపోటు కంట్రోల్లోకొస్తుంది. రెగ్యులర్గా సరైన మోతాదులో తింటే తీవ్రమైన గుండె జబ్బుల ప్రమాదం కూడా తగ్గుతుంది. మందులతో కాదు మావా, ప్లేట్తో హార్ట్ని కాపాడుకో. మెదడుకి కూడా బీట్రూట్ బాగా పనిచేస్తుంది మావా. మెదడుకు రక్తప్రసరణ పెరుగుతుంది, దాంతో మెదడు పనితీరు మెరుగవుతుంది, ఫోకస్ పెరుగుతుంది, మర్చిపోవడం తగ్గుతుంది. మెదడే చెప్తుంది మావా, బాగుందిరా అని. రక్తహీనతుందా మావా? ఎప్పుడూ నీరసంగా ఉందా? చిన్న పని చేసినా ఆయాసమా? అప్పుడు బీట్రూట్ నీకు న్యాచురల్ ఎనర్జీ డ్రింక్ మావా. ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల డాక్టర్లు కూడా దీన్ని సిఫార్సు చేస్తారు. కాలేయం సంగతి కూడా చూసుకుంటుంది మావా. బీట్రూట్ కాలేయాన్ని డీటాక్స్ చేయడంలో సహాయపడుతుంది. ఫ్యాటీ లివర్ ప్రమాదాన్ని తగ్గించడంలో ఇది మంచి ఆహారం. పేగుల సంగతి మర్చిపోలేదు మావా. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియ సాఫీగా సాగుతుంది. మలబద్ధకం, కడుపు బరువులాంటి సమస్యలు నెమ్మదిగా తగ్గుతాయి. ఎప్పుడూ అలసటగా, బలహీనంగా అనిపిస్తే బీట్రూట్ని నీ డైట్లో చేర్చుమావా. శక్తి పెరుగుతుంది, పనిచేసే ఉత్సాహం వస్తుంది. ఇప్పుడు ప్రశ్నేంటంటే, బీట్రూట్ ఎలా తినాలి మావా? జ్యూస్గా తినచ్చు, సలాడ్గా తినచ్చు, కూరగా వండుకోవచ్చు, హల్వాగా కూడా తినచ్చు. ఏ రూపంలో అయినా సరే మావా, వారానికి కనీసం ఒక్కసారైనా బీట్రూట్ తినాలి. చివరిగా డాక్టర్గా ఒక్క మాట మావా, బీట్రూట్ దుంపే, కాని దాని పని మందుల్లాగుంటుంది. గుండెను కాపాడుతుంది, మెదడుకు పవరిస్తుంది, రక్తాన్ని బలపరుస్తుంది, కాలేయాన్ని క్లీన్ చేస్తుంది. అందుకే గుర్తుంచుకోమావా, డాక్టర్ దగ్గరికి వెళ్లే ముందు కూరగాయల దగ్గరికి వెళితే బిల్లు కూడా తగ్గుతుంది, బాధ కూడా తగ్గుతుంది.